Universe, welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆల్ అంటే ఎటువంటి రీడింగ్ అయినా సరే నేను చెప్తాను. మ్యారేజెస్ ఇష్యూస్ అయినా, పర్సనల్స్ ఇష్యూస్ అయినా, లేదు అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇష్యూస్ అయినా, మీ పర్సన్ కోసం అయినా, లేదు అంటే marriage issues, health issues, job issues, all issues నేను చెప్తానండి. కాకపోతే నేను చెప్పే రీడింగ్కి అమౌంట్ పేబుల్ చేయాలి పర్సనల్ రీడింగ్స్. అలా ఇష్టం ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అయితే నేను మీరు కాంటాక్ట్ అయితే ఎంత ఏమిటి అనేది నేను మాట్లాడతాను, చెప్తానండి. వాట్సాప్ చాటింగ్ అయినా చేయండి, లేదు అంటే కాల్స్లో అయినా మాట్లాడండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అసలు మీ పర్సన్ ఇగ్నోరింగ్ చేయడానికి అసలు రహస్యం ఏమిటో చూద్దాం. ఏంజల్స్ చెప్తారు, రొమాంటిక్ ఏంజల్స్ దీంట్లో చెప్తారు. Angels, universe, gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ ఇగ్నోరింగ్ చేయడానికి రహస్యం ఏమిటి, అసలు రహస్యం ఏమిటి చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అసలు రహస్యం ఏమిటో చెప్పండి, దాని వెనకుండే రహస్యం ఏమిటి? సైలెంట్గా ఇగ్నోరింగ్ చేయడానికి దాని వెనక ఉండే రహస్యం ఏమిటి చెప్పండి యూనివర్స్. దీనికి క్లారిఫికేషన్ కూడా చెప్తానండి. రహస్యం ఏమిటి? రొమాంటిక్ ఏంజల్స్ రహస్యం ఏమిస్తారు?
ఎప్పుడు చేస్తారమ్మా?
వన్ రహస్యం, ప్యాషన్,
Snaps, snaps,
deception
snaps.
ఇస్తారు చెప్పండి యూనివర్స్. కెమిస్ట్రీ,
అమ్మ, ఒకసారి చెప్పలేమమ్మా. మొన్న ఫ్లాగ్ మేకింగ్ రోజు ఒక్కొక్కరికి ఏమంటే
ఫ్లర్ట్,
అవును.
అన్నారు. కొంచెం మ్యాథ్స్
ఇక్కడ చూడండి, కొంతమంది అయితే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకోవడానికి అంటూ వాళ్ళైతే వెళ్ళారు. అసలు రహస్యాలు చూడండి. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఇష్యూస్ని సేవ్ చేసుకోవడానికి, వాళ్ళ ఫ్యామిలీలో ఉండే కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు, దాని గురించి అయితే హీల్ అవ్వడానికి వెళ్ళారు. రిలీజియస్ ఫ్యాక్టర్స్ అంటే your love life is influenced by your religious upbringing and spiritual path. Me love life అనేది రిలీజియస్గా ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి. కొన్నాళ్ళు ఈ సపరేషన్ ఉంటే మీరు ఎలా మారుతారు, ప్రాక్టికల్గా మారాలి అని ఆ ఉద్దేశంతో కొంతమంది అయితే వెళ్ళారు. Allow your heart and soul to strong with joy. Me mind, మీ మనసు మరియు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసును ప్రశాంతత కొన్నా అంటే కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇచ్చినా సరే రెండు కూడా హ్యాపీగా ఉండాలి అనుకోని, అంటే ప్యాషనేట్గా మళ్ళీ రావాలి అనే ఉద్దేశంతో వీళ్ళైతే ఇలా సెపరేషన్ సిచ్యువేషన్ని ఇచ్చారు. కొంతమంది someone is wearing a false self mask in this relationship. కొంతమంది అయితే మాస్క్ వేసుకొని నిజాల్ని లోపల పెట్టి అబద్ధాన్ని బయట ఉంచి దాని మీద బ్రతుకుతూ దాని మీద నిలబెడుతూ ఉన్నారు. అంటే నిజాన్ని దాచిపెడుతున్నారు. మాస్క్ జస్ట్ బయట అందాన్ని చూసి అట్రాక్ట్ అవ్వడం, కానీ మనస్ఫూర్తిగా అయితే వాళ్ళు ఇష్టపెట్టుకోవడం అనేది జరగలేదు. అందుకే కొంతమంది ఏంటంటే మాస్క్ వేసుకొని ప్రేమించినట్లుగా నటించారు అని చెప్తున్నారు. Playfulness to recapture romance, allow your inner youthful spirit of fun to shine అన్నారు. అంటే ఇది కానీ ఉంటే ఈ సపరేషన్ సిచ్యువేషన్లో మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చును, రీగ్రోత్ అవుతుంది, ఈ రిలేషన్షిప్ని రీగ్రోత్ చేయొచ్చును అని చెప్పి కొంతమంది మాస్క్ ఉన్నది కాబట్టి ఆ మాస్క్ను తొలగించే ఇష్యూస్లో ఈ సపరేషన్ సిచ్యువేషన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే టెస్టింగ్ పర్పస్లో.
There's a strong magnetic attractive here. మీరిద్దరు కూడా ఎంత దూరంగా ఉండేటప్పటికీ ఒక అయస్కాంతాలు ఎంత దూరంలో పెట్టినా వాళ్ళు దగ్గరగా చేరుకుంటారు అనే ఉద్దేశంతో ఉన్నారు. It is safe for you to love. ఇదే ఈ సెపరేషన్ అనేది కూడా మీ విషయంలో ప్రేమకి ఒక ఆదరణ, ఒక ప్రొటెక్షన్ అనుకొని చెప్తున్నారు. Flirt, extend your light hearted energy to others. కొంతమంది వాళ్ళ యొక్క ఆలోచనల్ని వాళ్ళు అదర్స్కి ఇవ్వడానికి, ఫ్లర్ట్ చేయడానికి చెయ్యాలి అనే ఉద్దేశంతో కొంతమంది ఇగ్నోర్ చేశారు. Calling in your soulmate. మీ యొక్క వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి మీ దగ్గరకే చేరుకుంటారు. కొంతమంది ప్రే చేస్తున్నారు. ఎవరైతే ఇగ్నోరింగ్లో పెట్టారో వాళ్ళు మీకోసం ప్రే చేసుకుంటున్నారు మీరు కావాలి అని. న్యూ లవ్ కొంతమంది స్టార్ట్ చేశారు. A new person has stirred your romantic feelings. అంటే కొంతమంది ఇగ్నోరింగ్ చేశారు. ఎవరికైతే ఇగ్నోరింగ్ చేశారో ఈ ఇగ్నోరింగ్లో మీ లైఫ్లోనికి ఇద్దరికి ఇద్దరు లైఫ్లో ఇద్దరు వస్తారు. వాళ్ళతో ఉండాలా, ఎక్స్ పర్సన్తో ఉండాలా అనేది ఆలోచించుకునే తీరు మీ మీదే ఆధారపడి ఉంది. కానీ ఇది కాకపోతే అది, అది కాకపోతే అది అనుకుని ఆలోచించే మనస్తత్వాలకి ఏది కూడా దొరకదు అని ఇక్కడైతే యూనివర్స్ చెప్తున్నారు. హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ అని ఎందుకన్నారు? హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ అని ఎందుకన్నారు? హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ అని ఎందుకన్నారు? హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ అని ఎందుకన్నారు?
పట్టించుకోకూడదు. వాళ్ళ నాన్నమ్మ, ఆ బాలు వాళ్ళ నాన్నమ్మ రోజు.
హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. హీలింగ్ ఫ్యామిలీస్ ఇష్యూస్ వాళ్ళు మెయిన్ సపరేషన్ అవ్వడానికి వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వలన బాధపడుతూ మిమ్మల్ని దూరం పెట్టలేక వాళ్ళ ఫ్యామిలీస్ కోసం కష్టపడాలి, కెరియర్ ఫోకస్గా ఆలోచించాలి అని చెప్పి ప్రాక్టికల్ మైండెడ్గా వాళ్ళైతే వెళ్ళారు అని చెప్తున్నారు. రిలీజియస్ ఫ్యాక్టర్స్ అని ఎందుకన్నారు చెప్పండి universe. Religious factors.
అంటే religious factors, your love life is influenced by your religious up. అంటే మీ మధ్యలోని ఒక మదర్ అనేవారు ఉన్నారు. వాళ్ళు వలన ఏంటంటే వాళ్ళు డామినేషన్ చేయడం లేదు అంటే వాళ్ళు కామ్గా ఉండడం వలన కూడా వీళ్ళు ఆలోచించి అన్ని విధాలుగా ఆలోచించి ఒక మదర్లీ నేచర్గా నెమ్మదిగా ఉంటూ ఇంట్రోవర్ట్గా ఉంటూ మిమ్మల్ని ప్రేమిస్తున్నప్పటికీ కూడా వెళ్ళారు, కామ్గా అందుకే ఉన్నారు. మీలో ఉండే మనస్తత్వం ఏంటి అని గ్రహించడానికి. ప్యాషన్ అని ఎందుకన్నారు? ప్యాషన్ అని ఎందుకన్నారు? మీ దగ్గరికి హైలీ ప్యాషనేట్గా ట్రావెలింగ్ చేస్తూ హ్యాపీ మూమెంట్స్ కోసం ఈ ఇగ్నోరింగ్ చేశారు. ఎంతవరకు ఉంటుంది మీతో హ్యాపీనెస్ అనేది? What is what అనుకొని చెప్పి మీతో హ్యాపీ అనేది ఉంటుందా లేదా? ప్యాషనేట్గా రావాలి. ఈ ఇగ్నోరింగ్ అనేది మీకు ఒక పరీక్ష లాంటిది. అందు గురించి మీ దగ్గరకైతే ఒక బ్రైట్ ఫ్యూచర్ని ఇవ్వడానికి ప్యాషనేట్గా రావాలి అనే ఆలోచనతో ఈ ఇగ్నోరింగ్ అనేది పెట్టారు అని చెప్తున్నారు. డిసెప్షన్ అని ఎందుకన్నారు? ప్రజెంట్ బ్యాడ్ కర్మ మీరు సఫర్ అవుతున్నారు. ఈ ఇగ్నోరింగ్ సిచ్యువేషన్ వల్ల మీరు చాలా బాధను అనుభవిస్తున్నారు. అదే కాకుండా మిమ్మల్ని బాధ పెట్టినందుకు కూడా వాళ్ళు అక్కడ వెళ్ళిన సిచ్యువేషన్స్లో వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు, బ్యాడ్ కర్మను అనుభవిస్తున్నారు, అనేక విధాలుగా కూడా కష్టాలు పడుతున్నారు అని అయితే చెప్తున్నారు. ప్లేఫుల్నెస్, ప్లేఫుల్నెస్ వీళ్ళు అంటే వీళ్ళు ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు కానీ హానెస్ట్గా ఉంటారు. ప్లేఫుల్నెస్ అంటే మీతో హ్యాపీగా రిలేషన్షిప్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే వాళ్ళు చాలా హానెస్ట్గా ఉండాలి అనుకుంటున్నారు. మీ రిలేషన్ని రీగ్రోత్ చేయాలి, హానెస్ట్గా ఉండాలి. వాళ్ళకి పవర్ అనేది మెయిన్, ఇన్ఫ్లుయెన్స్ అనేది యూజ్ చేస్తారు అని చెప్తున్నారు. కొంతమందికి ఏంటంటే ఫాదర్లీ ఫిగరు డామినేటెడ్ కూడా చేస్తున్నారు. వాళ్ళు అతిగా మీ పర్సన్ని ప్రేమించడం వల్ల దాని గురించి ఆలోచిస్తూ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ కోసం ఆలోచించి రీబ్యాక్ అయ్యారు.
It's TV. It's
chemistry,
54.
చూడండి,
సైడ్ పోటు మమ్మీ మాకు.
వర్క్ ఇష్యూలో ఉండి ఈ రీబ్యాక్ అయినప్పటికి కూడా మీ దగ్గరికి రావాలి, మీతో ఉండాలి. కొన్ని చూసారా, ఇవి ఎమోషనల్గా ఉన్నారు, ప్రాక్టికల్గా మీరు మారాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు కెమిస్ట్రీ కోసం, మీరు ప్రాక్టికల్గా మారితే వాళ్ళు ఎమోషనల్గా రావాలి అని అనుకుంటున్నారు. అందుకే ఇగ్నోరింగ్ చేశారు. It is safe for you to love. It is safe for you to love. Open your heart to give and receive the highest energy of all. మీరు ఎంత ఎక్కువగా థింక్ చేయకుండా, లేనిపోని ఆలోచనలు పెట్టుకోకుండా ఉన్నట్లుగా అయితే మీ పర్సన్ మీరే విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకొని మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంటారు. ఈ ప్రేమలో మీరు గెలుపును సాధిస్తారు. ఆ గెలుపు కోసమే ఎదురు చూస్తున్నారు. అందుకే ఎదురు చూడాలి అనే ఉద్దేశంతో మాత్రమే వెళ్ళారు. ఫ్లట్ అని ఎందుకు అన్నారు? ఫ్లట్ కొంతమంది అంటే వీళ్ళు ఫ్లట్ చేస్తున్నారు, వీళ్ళు కొంతమందిని ఫ్లట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నానేమో అని అనుకుంటున్నారు. వీళ్ళు కూడా ట్రాప్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తుల్ని. కానీ వీళ్ళు మళ్ళీ మీతో వచ్చి రీబ్యాక్ అయ్యి వస్తారు, మాట్లాడతారు అని చెప్తున్నారు. Calling in your soulmate, calling in your soulmate. మీరు స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు, కానీ ఈ స్టక్కింగ్ అనేది let go చేశారని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని let go చేశారు. కానీ మీరు ఒక్కసారి కానీ ఫోన్ చేసినా లేదు అంటే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ స్టక్డ్ పొజిషన్ నుంచి మళ్ళీ రీబ్యాక్ అయి మీ దగ్గరికి వస్తారు, మాట్లాడతారు అని చెప్తున్నారు. మాట్లాడాలి, స్టక్ అయిపోయి ఉన్నారు. అక్కడ ఉండే పరిస్థితులకు అనుకూలంగా కొంతమంది స్టక్ అయి ఉన్నారు, ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో స్టక్ అయి ఉన్నారు అని చెప్తున్నారు. న్యూ లవ్, న్యూ లవ్ ఎక్కడికైతే వెళ్ళారో అక్కడ దెబ్బలాట్లు అవుతున్నాయి. ఇక్కడ కొంతమంది మీరు దెబ్బలాట్లు పడడం వల్ల వాళ్ళు న్యూ లవ్ని చూజ్ చేసుకున్నారు. ఈ దెబ్బలాటలు వాళ్ళు ఉండే పరిస్థితుల్లో కూడా జరిగింది. కొంతమంది రహస్యంగా ఇగ్నోర్ అయ్యారు ఎవరో వాళ్ళైతే వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితుల్లో స్టక్ అయ్యి దెబ్బలాట్లు పెట్టుకోవడం వల్ల ఎటువంటి సిచ్యువేషన్ లేక అలా ఊరుకున్నారు అని చెప్తున్నారు.